ఈలోపు మనం H1B పిడుగు చూద్దాం. ఒక ఈ ట్రంప్ని నిజంగా పిచ్చోడు అనాలా, సైకో అనాలా, శాడిస్ట్ అనాలా, వేస్ట్ గాడు అనాలా, ఏమనాలో పేర్లు రావట్లే. వీడి పిచ్చి, వీడి పైత్యం నిజంగా ఇండియన్స్కి నిద్రపడతలేదండి. వీడు ఏ రోజైతే అధికారంలోకి వచ్చిండో ఆ రోజు నుంచి నాకు తెలిసి మన ఇండియన్స్ ఎవరు అంటే అమెరికాలో నివసిస్తున్న భారతీయులు కావచ్చు, అమెరికాలో చదువుకుంటానికి వెళ్ళిన భారతీయులు విద్యార్థులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉంటున్న తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కూడా వీడు ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి వాళ్ళకి నిద్ర లేవు పాపం. రోజుకో పైత్యం వీడికి, రోజుకో పిచ్చి వీడికి. ఇప్పుడు ఉన్న పళంగా ఈ H1B visa కొత్తగా కావాలన్నా రెన్యువల్ చేసుకోవాలన్నా దానికి $1,00,000 పెట్టాడు ఈ పెద్దోడు. $1,00,000 అంటే ఇండియా కరెన్సీ ప్రకారం దాదాపు 88 నుంచి 90 లక్షల దాకా ఉంటుంది. రౌండ్ ఫిగర్ కోటి రూపాయలు వేసుకోండి. ఇంకా దాంతోపాటుగా సంవత్సర కాలం నుంచి బయట ఉన్న వాళ్ళు రేపు నైట్ కల్లా, ఇవాళ నైటే, సండే ఇవాళే కదా, ఇవాళ నైట్ కల్లా అమెరికాలో ఉండాలంట. లేకపోతే వాళ్ళు కూడా $1,00,000 కట్టి రావాలంట. నిన్న ఎయిర్పోర్ట్ మొత్తం ప్యాక్, అమెరికాకి వెళ్ళాల్సిన వాళ్ళందరూ ఎక్కడికక్కడ జంపు నిన్న, పరుగో పరుగు. అది పరిస్థితి. ఇక్కడ రెండు విషయాలు, మొత్తం రెండు కాదు మూడు విషయాలు. ఒకటి, Modi, Trump Modi bye bye howdy Modi, ట్రంప్ది మాది ఏవో చుట్టరికం ఉంది, ఇద్దరం ఒక గట్టు మీద కూర్చొని చుట్ట తాగేవాళ్ళం అప్పట్లో, నేను పెగ్గుపోస్తే ఆయన తాగేవాడని చెప్పి చెప్పుకునేవాళ్ళు మోడీ అప్పట్లో. ఇక ట్రంప్ నేను అసలు ఓ మామూలు కాదు మా ఇద్దరు చుట్టరికం అని చెప్పుకున్నారు. ఇప్పుడు లేస్తే ఇండియా మీద తంతున్నాడు, లేస్తే ఇండియా వాళ్ళు తంతున్నాడు ట్రంప్ గాడు. వాడికి మెలకు వచ్చినప్పుడల్లా ఇండియా మీద బాంబు ఎత్తున్నాడు పిచ్చినా కొడుకు. ఇక్కడ ట్రంప్ ఫెయిల్ అయ్యాడు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ప్రపంచంలో అమెరికా కన్నా గొప్ప దేశాలు చాలా ఉన్నాయండి. కెనడా ఉంది, యూకే ఉంది, రష్యా ఉంది, ఇంకా చాలా కంట్రీస్ ఉన్నాయి. అక్కడ కూడా సాఫ్ట్వేర్ జాబులు అద్భుతంగా ఉంటాయి. అక్కడ కూడా ఈ ఎంటెక్లు, ఈ ఉద్యోగాలన్నీ బాగుంటాయి. ఆడ కూడా ఆడికి పోవచ్చు కదా. అందరూ పొలో మన అమెరికానే పోవటం దేనికి, వాడు ఇట్లాంటి ఏదో చేతిలో మన అవమానం గురి రావడం దేనికండి? ఇదొకటి. ఇంకోటి, అమెరికాపై ఆధారపడటం మనం తగ్గించుకోవాలి. మేక్ ఇన్ ఇండియాని స్టార్ట్ చేశారు మీరు, ఎప్పుడో పుష్కరం అవుతుంది స్టార్ట్ చేసి, దాని ఫలాలు ఇంకా అందట్లా పూర్తి స్థాయిలో. ఇంకా ఈ రోజుకి మనం అమెరికా పైన ఆధారపడే బతుకుతున్నాం, అమెరికా వస్తువులపై ఆధారపడి బతుకుతున్నాం, వాడేసే ట్యాక్సీలపైన మనం భయపడుతూనే ఉన్నాం. ఎందుకు అమెరికాకి మనం తలొగ్గాలి? ఎందుకు వీళ్ళకి మనం భయపడాలి? H1B వీసాలు కోటి రూపాయలు కాదు 2 కోట్లు పెట్టుకోరా అబ్బాయి అని మనం ఎందుకు అనలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం అంటే, పూర్తిగా వీడిపైన ఆధారపడటమే, మనం కంప్లీట్గా ఆధారపడిపోయాం మనం అమెరికా పైన. ఇది తగ్గించుకోవాలి. ఏ రోజైతే మనం పూర్తి స్థాయిలో అమెరికాపై ఆధారపడటం తగ్గుతామో, ఏ రోజైతే మన ప్రొడక్ట్స్ మనం ఓన్గా ఉత్పత్తి చేసుకోగలుగుతామో, ఆ రోజు మనం ఇట్లాంటి లెక్క చేయని అవసరం లేదు. లేకపోతే ఇట్లా ప్రతిసారి వీడేసే బాంబులకు భయపడతా ఉండాలి.
H1B పిడుగు, వార్షిక వీసా ఫీజు $1,00,000 పెంపు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం. భారత్ IT ఉద్యోగులపై పెను ప్రభావం, టెక్ కంపెనీల్లో కలవరం. తక్షణం యూఎస్ వచ్చేయాలంటే ఉద్యోగులకు ఈమెయిళ్లు. దీంతో విమానాశ్రయాలు రద్దీ, భారీగా పెరిగిన విమాన టికెట్ల రేట్లు. ఈ నిర్ణయం కొత్త వీసాదారులకు మాత్రమే వివరణ ఇచ్చిన వైట్ హౌస్. ఈ గందరగోళాన్ని అమెరికా పరిష్కరిస్తుందని భావిస్తున్నాం భారత్. ఏం పరిష్కరించేది ఏం లేదండి, ఆడు పిచ్చోళ్ళలాగా చేస్తున్నాడు మన వాళ్ళ మీద, మన వాళ్ళు ఏమో వణుక్కుంటూ పోతున్నారు. వీడు పాకిస్తాన్కి సపోర్ట్ అన్నా మనం ఏం చేయలేకపోతున్నాం, ఇద్దరిని నేనే ఆపానని 100 సార్లు చెప్పినా మనం ఏం చేయలేకపోతున్నాం. ఏం వీడికి సరెండర్ అయిపోయాం మనం పూర్తిగా. మరి ఇంత ప్రపంచ శక్తిగా యుగ పురుషుడిగా చెప్తుంటారు కదా మోడీని మనం, ఆయన తోపుతురు అని చెప్తుంటారు కదా, అలాంటి మోడీ విశ్వగురు అని చెప్తుంటారు కదా. మరి అలాంటి ఆయన మనకు ప్రధానంగా ఉన్నప్పుడు మనం ఎందుకు వేరే కంట్రీ మీద ఇంత సాగిలు పడుతున్నాం? వేరే కంట్రీ వలన దేశాన్ని ఎందుకు అడుక్కుంటున్నాం మనం? ఏం జరుగుతుంది? అత్యుత్తమ నైపుణ్యాలున్న వ్యక్తులను అమెరికా రప్పించేందుకు H1B visa పథకం తెచ్చాం. ఇది దుర్వినియోగం అవుతుంది. తక్కువ వేతనాలు, తక్కువ నైపుణ్యం వల్ల అమెరికాకు వస్తున్నారు. వీసా మోసాలకు, మనీ లాండరింగ్ లాంటి కార్యకలాపాలకు కూడా ఈ పథకం వేదిక అవుతుందని ట్రంప్ చెప్తున్నారు. నిజమే, ఇందులో ఆయన చెప్పిన దాంట్లో అబద్ధం ఏం లేదండి, 100% నిజం. అసలు వీళ్ళు ఇచ్చిన ఉత్తర్వులు ఏముందా అంటే, అమెరికాలో ప్రవేశించే H1B వీసాదారుల పిటిషన్లు నియంత్రిస్తున్నాం. నిబంధనలకు లోబడి $1,00,000 చెల్లించిన వారి పిటిషన్ అనుమతిస్తాం. ఈ నిబంధనలు అమెరికా కాలమానం ప్రకారం శనివారం అర్ధరాత్రి దాటాక, అంటే 12:01 నుంచి ఏడాది పాటు అమల్లో ఉంటాయి. ప్రస్తుతం అమెరికా బయట ఉన్నవారు $1,00,000 చెల్లించకపోతే వారి H1B పిటిషనర్ల 12 నెలల వరకు పరిశీలించరంట. సో ఈ లెక్కన ఇప్పటికే ఈ H1B waiting list ఒక 10-20 ఏళ్ళు ఉంది. ఇట్లా పోతే పోతూ ఉంటే ఇంకా అది ఎప్పటికి పోద్దో అనేది మన వాళ్ళ భయం, అంతే కదండి. అమెరికాలో ఉద్యోగం చేద్దామని కళ్ళగంటున్న భారతీయులు సహా ప్రపంచంలోని వివిధ దేశాల వారికి పిడుగులాంటి వార్త. H1B వీసాల వార్షిక దరఖాస్తు రుసుమును $1,00,000 అంటే సుమారు 88 లక్షలకు పెంచుతూ ట్రంప్ యంత్రాంగం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ భారీ పెంపునకు సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వులపై అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం సంకేతాలు చేశారు. భారత్లో అందున తెలుగు రాష్ట్రాలను తీవ్రంగా ప్రభావితం చేసే ఈ నిర్ణయం ఈ నెల 21 నుంచి 1 ఇయర్ పాటు ఉంటుంది. ఇది భారత్నే కాదు, చైనా సహా పలు దేశాలు ప్రభావితం చేయనుంది. వార్షిక ఫీజు పెంపుతో ఉద్యోగులతో పాటు టెక్ కంపెనీలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. ఇతర దేశాల్లో ఉన్న H1B వీసాదారులు తక్షణమే అమెరికాకు తిరిగి రావాలని ఇమ్మిగ్రేషన్ అటార్నీని సూచన జారీ చేశారు.
భారత కాలమానం ప్రకారం వీరంతా ఆదివారం ఉదయం 9:30 గంటలకల్లా అమెరికా చేరుకోవాలని, లేకపోతే పెంచిన H1B వార్షిక ఫీజు ప్రకారం 88 లక్షలు చెల్లించాల్సి ఉంటుందంట. అంటే ఈ పాటికి వీళ్ళంతా అమెరికా వెళ్ళిపోయి ఉండాలి పాపం. మరి వెళ్ళారా? మరోవైపు అమెరికాలో అలజడి రేగుతుంది. పండగలకు భారత్ వెళ్ళాలనుకునే వారు తమ ప్రయాణం రద్దు చేసుకుంటున్నారు. విమానాలు ఎక్కిన వారు కూడా దిగిపోతున్నారంట. చూసారా ఎంత దౌర్భాగ్యమో చూసారా? విమానం టికెట్లు బుక్ చేసుకొని ఎక్కి కూడా దిగిపోతున్నారంట. $1,00,000 ఫీజు పెంపుపై అయోమయం నెలకొనడంతో వైట్ హౌస్ వివరణ ఇచ్చింది. కేవలం కొత్త వీసాదారులకు మాత్రమే ఈ ఫీజు వర్తిస్తుందని తెలిపింది. నైపుణ్యమున్న అంతర్జాతీయ ఉద్యోగులను తీసుకునే సంస్థలు ఏటా ప్రతి ఉద్యోగికి ఈ వీసా ఫీజు కింద 6 సంవత్సరాల వరకు $1,00,000 చెల్లించాలి. ఈ ఫీజు కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే వర్తిస్తుందంట. దీనివల్ల కొత్తగా ఈ మధ్య ఎంటెక్ పూర్తి అయ్యి జాబులు తెచ్చుకునే వాళ్ళకైతే కష్టమే అండి చాలా. H1B visa పథకం తీవ్రంగా దుర్వినియోగం అవుతుందని ఫీజు పెంపు ఉత్తర్వులపై సంతకం చేస్తూ ట్రంప్ పేర్కొన్నారు. దేశ భద్రతకే ముప్పుగా పరిగణించిందన్నారు. H1B వీసాల మాటున కొన్ని సంస్థలు మోసాలకు పాల్పడుతున్నాయని తెలిపారు. అత్యంత నైపుణ్యం కలిగిన వ్యక్తులే తమ దేశానికి రావాలని కోరుకుంటున్నని వ్యాఖ్యానించారు. ఈ చర్యను టెక్ పరిశ్రమ వ్యతిరేకించబోమని చెప్పారంట. ఇదిగో ఎక్కువ మనోళ్లే, ఎక్కువ మనోళ్లే, గొర్రెలు మనోళ్ళు, తెలుగోళ్ళు, భారతీయులు ఇంకెక్కువ అనుకోండి. 1990లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం H1B వీసాను తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. H1B వీసాదారుల్లో ఇండియాకు 71% వాటా, చైనాకు 11.7% వాటా ఉంది. ఈ ఫీజు పెంపు నేరుగా మన IT ప్రొఫెషనల్స్పై ప్రభావం చూపబోతుంది. ఇన్ఫోసిస్, TCS, Wipro, Cognizant, HCL వంటి కంపెనీలు ప్రతి సంవత్సరం వేలాది ఉద్యోగాలు అమెరికాకు పంపుతున్నాయి. ఇప్పుడు ఒక్కో ఉద్యోగి కోసం దాదాపు 88 లక్షలు ఖర్చు చేయడం ఆర్థిక పరంగా భారంగా మారబోతుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఆన్ సైడ్ పంపిస్తారు కదా, ఒకరిని సెలెక్ట్ చేస్తారు, H1B visa మీద వాడిని పంపిస్తారు, వాడు బాగా మంచి జాబ్ అక్కడ స్కిల్స్ బాగుందని. సో ఇక్కడ నుంచి పంపించాలంటే వాడికి ఆ కంపెనీ ఏం చేయాలండి, కోటి రూపాయలు కట్టాలండి. ఆ కంపెనీ ఒకరిని పంపాలంటే ఆ కంపెనీ అమెరికాకి 88 లక్షల రూపాయలు కట్టాలి. అంటే రౌండ్ దగ్గర దగ్గర కోటి రూపాయలు వేసుకోండి. కోటి రూపాయలు నీ మీద ఇన్వెస్ట్ చేస్తానికి ఆ కంపెనీ రెడీ ఉంటే నిన్ను వాళ్ళు రాణిస్తారు. కానీ కోటి రూపాయలు నీ మీద ఇన్వెస్ట్ చేస్తానికి ఎందుకు ఆ కంపెనీ రెడీగా ఉంటుంది చెప్పండి? ఇక్కడే మన వాళ్ళకి గట్టి దెబ్బ పడబోతుంది అనమాట. దాంతోపాటుగా అమెరికాలో ఉన్న H1B వీసాదారులు ఆదివారం ఉదయం 9:30 గంటలలోపు అగ్రరాజ్యానికి చేరుకోవాలని, లేకపోతే $1,00,000 చెల్లించాల్సి ఉంటుందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇతర దేశాల్లో ఉన్న H1B వీసాదారులు తక్షణమే అమెరికా చేరుకోవాలని మైక్రోసాఫ్ట్, మెటా వంటి టెక్ సంస్థలు తమ ఉద్యోగాలకు ఆదేశాలు జారీ చేశాయి. ఇతర దేశాల్లో ఉన్న H1B, H4 వీసాదారులు ఈ నెల 21లోపు అమెరికాకు తిరిగి రావాలని కోరుతూ మైక్రోసాఫ్ట్ కూడా తమ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసినట్టు తెలుస్తుంది. అమెరికాలోనే విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు మంచి భవిష్యత్తు కోసం అక్కడే పని కొనసాగించాలని మైక్రోసాఫ్ట్ సూచించినట్టు తెలుస్తుంది. మరో దిగ్గజ సంస్థ మెటా కూడా తమ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. పని లేదా సెలవుల కోసం ఇతర దేశాలకు వెళ్లిన H1B visa కలిగి ఉన్న తమ ఉద్యోగులు 24 గంటల్లోపు అమెరికా తిరిగి వచ్చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అమెరికాలో ఉంటున్న H1B, H4 ఉద్యోగులు 2 వారాల పాటు ఇతర దేశాలు వెళ్ళొద్దని సూచించింది. మొత్తం కెలిగి పారేస్తానన్నమాట వాడు Trump. H1B వీసాదారులకు వార్షిక ఫీజు భారీగా పెంచిన ట్రంప్ ధనవంతులైన విదేశీయుల కోసం గోల్డ్ కార్డు పథకం తెచ్చారంట. అంటే ఇందులో చేరాలనుకునే వ్యక్తులు $1 మిలియన్ అంటే దాదాపు 8.81 కోట్ల రూపాయలు అమెరికాకు గిఫ్ట్గా ఇస్తే, వారిని ఏదైనా కార్పొరేషన్ స్పాన్సర్ చేస్తే 2 మిలియన్ అంటే సుమారు 17.62 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకం కింద నమోదైన వారికి గ్రీన్ కార్డు కూడా లభ్యం కాబోతుంది. మేము ఈ పథకం ద్వారా వందలాది వందలాది బిలియన్ డాలర్లు తీసుకుంటున్నాం. ఈ డబ్బుతో పన్నులు తగ్గిస్తాం, అప్పును తగ్గించుకుంటాం అని చెప్తున్నాడు. వాడు చేసే దాంట్లో తప్పులేదండి. వాడేంది, వాడి దేశాన్ని ఆర్థికంగా బలపరుచుకుంటున్నాడు, వాడి దేశాన్ని బాగా అప్పులు అయి తీర్చుకుంటున్నాడు. దానికి మనం దొరికాం, బాతున్నాడు మనల్ని పడేసి. అమెరికాలో విదేశీ ఉద్యోగుల శకం ముగిసింది. H1B వీసాల వార్షిక రుసుమును అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీగా పెంచడంపై ఆ దేశ వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ కీలక వ్యాఖ్యలు చేశారు. కష్టపడి పనిచేసే అమెరికన్ల నుంచి విదేశీ వ్యక్తులు ఉద్యోగాలు లాక్కునే పద్ధతికి కొత్త వీసా నిబంధనలు ముగింపు పలుకుతాయని వ్యాఖ్యానించారు. తద్వారా అమెరికాకు గణనీయమైన ప్రయోజనం లభిస్తుందన్నారు. కష్టపడి పనిచేసే అమెరికన్ల నుంచి ఉద్యోగాలు లాక్కుంటున్న పద్ధతికి ముగింపు పలుకుతాం. ఆర్థిక వ్యవస్థను ఉపయోగించుకొని ప్రతిఫలంగా ఏమీ అందించకుండా పనిచేసే కార్మికులను తగ్గిస్తాం అని చెప్తున్నారు. ఇది మోయలేని భారం అంట. H1B వార్షిక ఫీజు పెంపు భారం మోయలేనంతగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికాలో ఒక మధ్యస్థ ఇంజనీరింగ్ సంవత్సరానికి $120,000 సంపాదిస్తే అందులో $1,00,000 వీసా ఫీజు అంటే 80% జీతం అక్కడే పోతుంది. దీనివల్ల అత్యధిక స్థాయిలో వేతనం పొందేవారు మినహా మిగిలిన వారు యుఎస్ వలస వెళ్ళటం పెనుభారమే అవుతుంది. అమెరికాలో మాస్టర్స్, PhD పూర్తి చేసిన తర్వాత H1B వీసాలకు మారే కమ్యూనిటీలో కూడా భారతీయుల ఆధిపత్యం. ఇప్పుడు ఈ పిడుగులాంటి వార్త వారి కెరీర్ అవకాశాలకు భారీ గండి కొట్టబోతుందంట. దీని వెనుక పాకిస్తాన్ ఉందని చెప్తున్నారు కొంతమంది. పాకిస్తాన్ ఉండి ఇటు చేసింది అంటున్నారు. ఉండుండొచ్చు కూడా, డౌట్ ఏం లేదు దాంట్లో.
ఇది కుటుంబాలను గందరగోళానికి గురి చేస్తుంది. ఈ సమస్యను అమెరికా పరిష్కరిస్తుందని భావిస్తున్నాం అంటున్నారు. ఎందుకు పరిష్కరిస్తుందండి? ఇప్పుడు వాడికి ఏం కావాలి? ట్రంప్ అనేటోడు ఎవడు? పక్కా 100% కమర్షియల్ టు the core. వాడు 100%, 100కి 1000% వాడు బిజినెస్ మ్యాన్. వాడు బిజినెస్సే చేస్తాడు. ఆ దేశానికి ఎలా ఉపయోగం, ఆ దేశానికి ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఖజానా ఎలా నింపాలి, పక్క రాష్ట్రం వాళ్ళకి పక్క దేశం వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ఏం చేయాలి, ఇలాంటి అంశాలపై వాడు కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. తప్పు మంది అక్కడికి పోవటం. H1B వార్షిక ఫీజు పెంచుతూ ట్రంప్ యంత్రాంగం తీసుకున్న నిర్ణయం మానవతా విపరిణామాలకు దారితీస్తుందని భారత్ పేర్కొంది. ఈ గందరగోళాన్ని అమెరికా పరిష్కరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ చర్య కుటుంబాలను గందరగోళానికి గురి చేస్తుందని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ శనివారం తెలిపారు. అందరితో మాట్లాడి దీని ప్రభావాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తామని అన్నారు. భారత్ అమెరికాలోని పరిశ్రమల ఆవిష్కరణలో సృజనాత్మకతలో భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నాయని, కాబట్టి ఈ అంశంపై ముందుకు వెళ్లేందుకు సరైన మార్గంలో చర్చలు జరుగుతాయని అనుకుంటున్నామని చెప్పారు. రెండు దేశాల్లోని కొత్త సాంకేతికత ఆవిష్కరణ ఇట్లాంటివన్నీ మనం చెప్తున్నారు, కానీ ఏం అవ్వండి, వాడేమి తగ్గడు ట్రంప్ గాడు. మనం ఏదో Modi Modi Trump howdy Modi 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 Trump bye bye అన్నారు, కానీ ఎంత ఒట్టి ఫాల్తూ మాట అని తెలిసిపోతుంది మనకి. ఈడ మనోడు ముఖ్యంగా భారతీయ ఉద్యోగులను విద్యార్థులను కలవరబెడుతూ వచ్చాడు. చివరికి $1,00,000 నిబంధనపై నిర్ణయం తీసుకున్నారు. ఇది అమలవుతుందా, కోర్టు కేసులతో ఆగుతుందా అన్నది కూడా చూడాలంటండి. అట్లా కూడా ఛాన్స్ ఏమైనా ఉంటుందా? అయితే ఇప్పటివరకు మనోడు ట్రంప్ వచ్చిన కాడి నుంచి ఇండియన్స్ పైన ఏమేం భారం వేశాడు అంటే ఒకసారి చూస్తే, H1B వీసాలపై విదేశీయులు కంపెనీలు తక్కువ వేతనంతో నియమించుకుంటున్నాయని, దానివల్ల అమెరికన్లకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయని చెప్పిన ట్రంప్ ఆ వీసాపై తీసుకోవాలంటే కనీసం వేతనం పెంచాలని ప్రతిపాదించారు. అది అమల్లోకి రాలేదు. నెక్స్ట్, H1B వీసాల జారీకి లాటరీ విధానం ఉంటుందని ప్రతిపాదించారు. 4 రకాల వేతనాల ఆధారంగా ఎంపిక ఉంటుందన్నారు. అమెరికాలోని ప్రాంతాలను, ఉద్యోగాలను బట్టి స్థాయిల ఆధారంగా కనీస వేతనం నిర్ణయించి కొత్త విధానం అమలు చేస్తామని పేర్కొన్నారు. వచ్చేడాది మార్చి నుంచి వీసాల దరఖాస్తులు ప్రారంభమవుతాయి. అప్పటి నుంచి అమలు చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. దాంతోపాటు ఇక డ్రాప్ బాక్స్ విధానం రద్దు అమల్లోకి వచ్చిందంట. H1B ఉద్యోగులు ఇప్పటివరకు రెన్యువల్ దరఖాస్తులను డ్రాప్ బాక్స్లో వేసి వచ్చేవారు. 2025 సెప్టెంబర్ 2 నుంచి డ్రాప్ బాక్స్ విధానం ఉందని ట్రంప్ వెల్లడించారు. ఇది అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం విదేశీ నిపుణులకు ఇచ్చిన H1B రెన్యువల్కు 3 ఏళ్ల తర్వాత, అంటే ఒకవేళ కంపెనీ మారితే ఖచ్చితంగా స్వదేశానికి వచ్చి ఇంటర్వ్యూకి హాజరవ్వాలి. అంటే కాన్సులేట్లో స్టాంపింగ్ వేయించుకోవాలి. కంపెనీ మారకుంటే స్వదేశానికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వనవసరం లేదు. కంపెనీ మారకున్నా ఏదైనా పని నిమిత్తం స్వదేశానికి వస్తే ఇక్కడ కాన్సులేట్లో స్టాంపింగ్ తప్పనిసరి. ప్రస్తుతం పలువురు ఇంటర్వ్యూకి వెళ్తున్నారని consortium of foreign education adviser కార్యదర్శి I-20 fever consultation MD Naveen Yadav తెలిపారంట. So ఏది ఏమైనా విషయం ఏంటంటే మనం వెళ్ళటం తగ్గించుకోవాలి. వాడిని అనే బదులు మనం కూడా.